Welcome to Indywood. జీలకర్ర ఇది మనం రోజు వంటలలో ఉపయోగిస్తూనే ఉంటాం. దీనిని వాడడం వల్ల మన వంటకి మంచి రుచి, వాసన వస్తూ ఉంటాయి. అయితే ఈ జీలకర్ర నీటిని రోజు ఉదయాన్నే పరగడుపునే తీసుకోవడం వల్ల చాలా ఉపయోగాలున్నాయి. ఈ జీలకర్ర నీటిని ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక గిన్నె స్టవ్ మీద పెట్టి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి మరిగించాలి. ఇవి మరిగిన తర్వాత కొంచెం జీలకర్ర తీసి అందులో వేసి ఇంకొంతసేపు మరిగించాలి. ఇలా కొంతసేపు మరిగిన తర్వాత దాన్ని తీసి వడపోసి పక్కన పెట్టాలి. ఈ నీరు గోరువెచ్చగా కానీ లేదా కొంచెం చల్లగా కానీ ఉన్నప్పుడు తాగుతూ ఉండాలి. ఇలా రోజు చేస్తూ ఉంటే మన బాడీలో మనకే తెలియని ఎన్నో చేంజెస్ మనకి కనిపిస్తూ ఉంటాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ నీటిని రోజు చిన్నపిల్లలకి ఇవ్వడం ద్వారా వారి కడుపులో ఉండే నులు పురుగులు లాంటివి చచ్చిపోతాయి. వాడు మామూలుగా ఎక్కువ తినడానికి మారం చేస్తారు. ఇది రోజు ఇస్తూ ఉన్నట్టయితే వారికి ఆకలి పెరిగి బాగా తింటారు. ఇంకా పెద్దవారు ఈ నీటిని రోజు తాగడం వల్ల జీర్ణాశయం శుద్ధి అవుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, మలబద్ధకం పోతాయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ఎసిడిటీ లాంటివి తగ్గుముఖం పడతాయి. గర్భిణీ స్త్రీలు ఈ జీలకర్ర నీళ్లు రోజు ఉదయమే తాగడం ద్వారా క్షీరగ్రంథులు ఉత్తేజితమయ్యి పాలు బాగా వస్తాయి. మధుమేహం ఉన్నవాళ్ళు ఈ జీలకర్ర నీటిని రోజూ తీసుకుంటే దీనిలో ఉండే ఔషధ గుణాల వల్ల వీరి షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. ఈ జీలకర్ర నీళ్లు రక్తపోటును కూడా అదుపులో ఉంచుతాయి, రక్త సరఫరాను కూడా మెరుగుపరుస్తాయి. తద్వారా రక్తనాళాలలో ఉండే డస్ట్ లాంటివి ఏమన్నా ఉంటే ఇవి క్లియర్ చేస్తాయి. సో దీనివల్ల హృదయ సంబంధమైన వ్యాధులు వచ్చే ప్రాబ్లం తగ్గుతుంది. అంతేకాకుండా ఇది మంచి యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుంది. ఇది రోజూ తీసుకోవడం వల్ల మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. దీనివల్ల దగ్గు, తుమ్ము లాంటివి చిన్న చిన్నవి మన మన జోలికి రాకుండా ఉంటాయి. ఈ జీలకర్ర నీళ్లు మూత్ర సంబంధమైన వ్యాధుల నుంచి కూడా మనకి రక్షణ కల్పిస్తూ ఉంటాయి. ఈ జీలకర్ర నీళ్లు రోజూ సేవించడం వల్ల మూత్రపిండాలలో ఉండే విష పదార్థాలన్నీ తొలగిపోయి మూత్రపిండాలు శుభ్రపడతాయి. దీనివల్ల మనకి ఎలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉండవు. ఇలా రోజూ ఒక గ్లాసు జీలకర్ర నీళ్లు తాగుతూ ఉంటే మనకు వచ్చే ఎన్నో అనారోగ్య సమస్యల నుండి మనం బయటపడవచ్చు. Please subscribe my channel for more updates.